అదే నేను ఆయన ఒకటే అంటే అప్పుడు ఐక్యం వల్ల బ్రహ్మవిత్తు బ్రహ్మైవ భవతి అన్నారు కాబట్టి సమస్త క్లేశ ప్రహాణం అంటే అన్ని దుఃఖాలు పోతాయి. అందుచేత అభేదాన్ని చెబితే ఫలం ఉంది, భేదాన్ని చెబితే కొత్తగా ఫలం లేదు. పైగా భేదం ఇదివరకే మీకు తెలుసుంది, అభేదం తెలియదు. కనుక తెలియనిది సఫలమైనది దాన్ని చెప్పాలి తప్ప తెలిసిన దాన్ని ఎందుకు పనికిరాని దాన్ని నిష్ఫలమైన దాన్ని చెప్పడం అనేది ప్రయోజనం లేదు. కాబట్టి ఈ శృతి దాన్ని బాధించదు అని తేల్చారు. ప్రత్యక్ష సిద్ధే విఫలే పరాత్మభేదే శృతిర్నో నయవిత్ ప్రమాణం స్యాదన్యథ మానమతత్పరోపి స్వార్థే అర్థవాద సకలోపి విద్వాన్ అని మీమాంస. ఆయన పెద్ద మీమాంసకుడు కనుక ఆయన మనస్సుకి ఇష్టపడేటువంటి ఓ మాట అన్నారు. ఇలా కనుక కాకపోతే విధివాక్యాలే అర్థాన్ని చెబుతున్నాయి, అర్థవాదులన్నీ దానిలో చెప్పిన దాన్ని ప్రశంస చేయడానికే ఉపయోగపడుతున్నాయి అని అంటున్నారు మీమాంసకులందరూ. అంతే తప్ప దీనికి స్వార్థమందు తాత్పర్యం లేదు. ఇది దాన్ని ఊరికే పొగడ్డం కోసం, లేదా నిందార్థవాదులను కొన్ని కొన్ని ఉంటాయి. బర్హిషి రజతం నదేయం, యజ్ఞాల్లో వెండి దానం చేయకూడదు అని. ఎందువల్ల అంటే అదో వాళ్ళు ఆఖ్యాయిక చెప్పి సోరోది యదరోది తద్రుద్రస్య రుద్రత్వం అని ఏదో చెప్తారు వాళ్ళు. అంటే ఆ అసృజం హి తత్, ఆ కన్నీళ్ళ వల్ల వెండి పుట్టింది కనుక ఆ వెండిని దానం చేసేటువంటి వాడికి పురాస్య సంవత్సరాత్ గృహేరుదంతి అని దాని తర్వాత సంవత్సరం తిరగకుండా వాళ్ళ ఇంట్లో ఏడుపులు కలుగుతాయి అని మాట. ఈ మాట వల్ల అంటే ఆ రజతం యొక్క ఉత్పత్తి కన్నీళ్ల వల్ల కలిగింది కనుక అలాంటి కన్నీళ్ల వల్ల తయారైనటువంటి రజతాన్ని దానం చేస్తే దానివల్ల వీళ్ళకి కూడా కన్నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది అన్ని చోట్ల కాదు, బర్హిషి అనే యజ్ఞంలో మాత్రం అన్నారు. అది కూడా కండిషన్ ఏంటి, దానిలో కాస్త బంగారపు పువ్వు వేయడమో లేక బంగారపు నీరు వేయడమో అంటే అది వేయవచ్చు. అంచేతనే మన వాళ్ళందరూ వెండి వేసినప్పుడు దానికి ఏదో బంగారపు నీరు పెట్టడమో, లేకపోతే వెండి కంచంలో అన్నం తింటే దానిలో బంగారపు పువ్వు వేసుకోవడమో ఏదో ఒకటి ఆ సువర్ణ మిశ్రంగా చేస్తే దానికి బాగుంటుంది, దానివల్ల ఆ దోషాలు ఉండవు అనేటువంటి సంప్రదాయం మనకు వచ్చింది. ఇది నిందార్థవాదం. అది కారణం ఏమిటి అంటే అది పుట్టిన తీరే అలాంటిది కనుక, కన్నీళ్ల వల్ల పుట్టింది కనుక దాన్ని దానం చేస్తే కన్నీళ్ళే వస్తాయి. అంచేత యజ్ఞాల్లో వెండిని మాత్రం దానం చేయడానికి లేదు. ఇంకా ఇతరంతో కలిపితే ఏదో చేస్తే చేయండి. దశదానాల్లోనూ రజతం కూడా దానం ఉంది. గోభూ తిల హిరణ్యాజ్య వాసో ధాన్య గుడాని చాని రౌప్యం లవణమిత్యాహు దశదానాన్ని సూరయ అని దశదానాలు చేసేటువంటి ఓ ప్రక్రియ మనకు అందరికీ అలవాట్లో ఉంది. అది మంచి చెడ్డ రెండు చోట్ల, అపరకర్మల్లో మాత్రమే కాదు, ఏదైనా షష్టి పూర్తి చేసుకున్నా దశదానాలు చేస్తారు, లేదా ఏదైనా మంచి పని చేసినా దానాలు చేయొచ్చు. దానిలో రౌప్యం అనే మాట ఉంది. అంచేత కేవలం వెండి దానం చేయకూడదు అని సర్వాత్మనా నిషేధం కాదు. ఆ ప్రయోగంలో, ఆ ప్రక్రియలో, ఆ సందర్భంలో, యజ్ఞంలో మాత్రం అది దానం చేయకూడదు అనే మాట అక్కడ ఉంది. అది నిషేధవాక్యం కనుక, నిందార్థవాదం కనుక అది రజత దానం నిషిద్ధము అని చెప్పడానికే ఉద్దేశం. ఇప్పుడు ఈయన ఆక్షేపం ఏమిటి అంటే, దానికి తాత్పర్యం లేకపోయినా అది కూడా స్వతంత్ర విధి ఎందుకు కాకూడదు? అప్పుడు అర్థవాదము స్వార్థంలోనే తాత్పర్యం ఎందుకు అనుకోవచ్చు అంటే, దానికి విధిలో చెప్పినటువంటి విషయాన్ని బలపరచడమో లేక నిరాకరించడమో తాత్పర్యమో అని మనం చెబుతున్నాం. అలా ఎందుకనాలి? అర్థవాదంలో చెప్పింది చెప్పినట్టుగా అదే అనొచ్చుగా మీరును. ఇప్పుడు మీరు చెప్పారు కదా దీనిలో నిష్ఫలము, ప్రయోజనం లేదు అన్నా సరే దీనికి మాదే అర్థం చెబుతాము అని అంటే అర్థవాద వాక్యాలకు కూడా స్వార్థం అందే తాత్పర్యం చెప్పాల్సి వస్తుంది. అది మీమాంసకులు ఎవరూ ఒప్పుకోరు. అంచేత నువ్వు పెద్ద మీమాంసకుడివి కనుక నువ్వు అర్థవాద వాక్యాలకి వేరే ప్రామాణ్యాన్ని ఒప్పుకోవు కాబట్టి దానిలాగా ఇక్కడ కూడా నిష్ఫలము గతార్థము అయినటువంటి అర్థాన్ని చెప్పేటువంటి భేదబోధక శృతి ప్రమాణం కాదు అని ఖండించేశారు. ఇది ఒక పక్షం. ఇది అసలు న్యాయంగా ఈ శృతిలో జీవుడు ఈశ్వరుడు అనేటువంటి కల్పన మీరు చేశారు తప్ప వాస్తవంగా ఆ రెండు జీవుడు ఈశ్వరుడు కాదు. దానిలో ఒకటి బుద్ధి, రెండోది జీవుడు. ఆ రెండిటిల్లోనూ ఈశ్వరుడితో సంబంధమే లేదు. బుద్ధి జీవుడు ఇద్దరు. ఈ మాట ఎవరు చెప్పారండి మీకు అన్నాడు. పైంగి రహస్య బ్రాహ్మణం అని ఓ బ్రాహ్మణం ఉంది. ఆ బ్రాహ్మణంలో తదేతత్ సత్వం ఏన స్వప్నం పశ్యతి అనేటువంటి వివరణ వాక్యాలు కనిపిస్తున్నాయి. బ్రాహ్మణం యొక్క స్వభావం ఏంటంటే సంహితలో మంత్రంలో చెప్పినటువంటి దాన్ని వివరిస్తుంది బ్రాహ్మణం. దీని అర్థం ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది మనం తలపుచ్చుకోక్కర్లేదు. దాని అర్థం ఆయనే చెబుతుంది, వేదమే చెబుతుంది. అంచేత ఈ పక్షంలో జీవేశ్వరౌ సా వదతీత్యుపేత్య ఇంతవరకు చెప్పాం, జీవేశ్వరులు చెప్పబడుతున్నారు అనే విషయం చెప్పాం. కానీ అది తప్పు. అసలు వివిత్య సత్వాత్ పురుషం సమస్త సంసార రాహిత్య మముష్య భక్తి. అంతఃకరణము కంటే వేరుగా జీవుడు ఉన్నాడు. ఈ అంతఃకరణం వల్లే ఈ ప్రపంచము సంసారము ఇదంతా జరుగుతుంది. ఒరిజినల్గా చెప్పాలంటే వాస్తవంగా జీవుడికి సంసారం లేదు అని చెప్పడం ఉద్దేశం. అంటే మనస్సే ఈ బంధమోక్షాలకు కారణం కనుక మనస్సు వల్లనే మనమందరం కూడా సంసారంలో ఉండే సుఖ దుఃఖాలన్నీ అనుభవిస్తున్నాం కాబట్టి ఇదంతా చేసేది ఏది అంటే మనస్సే. ఆ మనస్సుని పక్కన పెట్టేస్తే కేవలం జీవుడికి సంసార రాహిత్యం అముష్య భక్తి అని ఇది చెప్పారు. అంటే ఇది ఇందాకనేమో మీరు జీవేశ్వరులు రెండు చెప్పారు అని ఓ మాట వచ్చింది. ఇప్పుడు జీవేశ్వరుల బదులు సత్వము జీవుడు అనేటువంటి మాట ఇప్పుడు చెప్పారు. సత్వం అనే దానికి అర్థం అంతఃకరణం. అంతఃకరణము జీవుడు అనే పక్షం తీసుకున్నాం. అంటే అలా కాదు, యదీయం ఆఖ్యాత్యత సత్వజీవౌ విహాయ సర్వజ్ఞ శరీరభాజౌ జడస్య భోక్తృత్వముదాహరంతి ప్రామాణ్యమర్హన్ కథమశ్నువీత అని మండనాచార్యులు దీని మీద పూర్వపక్షం చేశారు. ఇప్పుడు ఆ ఇద్దరు జీవుడు ఈశ్వరుడు అంటే ఇద్దరు చేతనులు. వాడు ఒకడు కర్మఫలాన్ని అనుభవించాడు, వాడు ప్రకాశించాడు, ఈ మాటలు కుదురుతాయి. అలా కాకుండా ఇప్పుడు సత్వం అంటే జడం, అంతఃకరణం. ఈ జడానికి కర్మఫల అనుభవం ఏమిటి, ఎలా వస్తుంది అంచేది ఇది చెప్పినప్పుడు ఏకం తయోరన్య పిప్పలం స్వాద్వత్తి అనే మాట కుదరదు కదా. అంతఃకరణం కర్మఫలాన్ని అనుభవిస్తుంది అని చెప్పడం కుదరదు అనే మాట చెప్పారు. చెప్తే దాని మీద సమాధానం చెప్పాలిగా, అది మండనాచార్యుల ప్రశ్న. ఇది జీవుడు ఈశ్వరుడు అండమే బాగుంటుంది, కాదు సత్వము జీవుడు అంటే సత్వానికి కర్మఫలానుభవం లేదు కదా, జడమునకు కర్మఫలానుభవం ఎలా చెప్తారు, అప్పుడు ఈ శృతికి అర్థం చెప్పడం కుదరదు కదా అని అడిగాడు ఆయన. నచోదనీయా వయమత్ర విద్వన్ యతస్త్వయా పయంగరహస్యమేవ అత్తీతి సత్వం అభిపశ్యతి జ్ఞః ఇతి స్మ సమ్యక్ వివరణోతి మంత్రం. అంటే ఈ ప్రశ్న మీరు మమ్మల్ని అడగకూడదు, ఎందుకంటే నువ్వు చాలా గొప్ప వేద విద్వాంసుడివి, అన్ని వేద శాఖలు బాగా తెలిసేయి అని అనుకుంటున్నావు. దానిలో పయంగరహస్య బ్రాహ్మణం కూడా నీకు వచ్చి ఉండాలి. దానిలో ఏమనుంది? అత్తి ఇతి సత్వం, అనుభవిస్తోంది కనుక, తింటోంది కనుక దానికి సత్వం అని పేరు. అభిపశ్యతి జ్ఞ, చూసేవాడు జీవుడు, జీవుడు అనే అర్థం దానిలో వివరణంగా ఉంది కదా. మరి అలాంటప్పుడు సత్వజీవుడు అనే పక్షం తప్పు అని ఎలా అంటారు? సత్వము జీవుడు అనే పక్షాన్నే వేదం సమర్థిస్తోంది, వేదం స్వయంగా వ్యాఖ్యానం అలాగే చేసింది. ఇప్పుడు జీవుడు ఈశ్వరుడు అనేటువంటి ఎక్కడికి వచ్చింది నీకు ఈ కల్పన అని అడిగారు స్వాముల వారు.